ప్రతి ఆదివారము రెండు సంఘాలకు నేను సీనియర్ పాస్టర్గా ఉంటూ ఆరాధనలు నడిపించి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. మా మొదటి ఆరాధన హైదరాబాద్ విజయనగర్ కాలనీలో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు ఆరాధన. మా రెండవ ఆరాధన హైదరాబాద్ అత్తాపూర్లో Trinity Community Church లో ఉదయము 10:30 గంటలకు. చక్కని సంఘాలు, వాక్యానుసారమైన ఆరాధన, అంతేకాకుండా స్పష్టమైన దేవుని వాక్యం. ఈ రెండు సంఘాల్లో Yesu Kristu ని గురించి బోధిస్తున్నాను. అద్భుతముగా అనుసరిస్తున్నారు, దీవెనలు పొందుతున్నారు వాక్యానుసారముగా. అంతేకాకుండా శక్తివంతమైన స్తుతి ఆరాధన, ప్రత్యేక ప్రార్థనలు ప్రభువు బల్ల ఉంటాయి. ప్రియులరా, ఆరాధన అయిన తర్వాత ఎవరైతే ప్రార్థనలు కోరుతున్నారో వారి కొరకు ప్రత్యేకంగా నేను స్వయంగా ప్రార్థన చేస్తున్నాను. గనుక ప్రియులరా, మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి, ఈ ఆరాధనలో పాల్గొనండి, యేసు ప్రభు మాటలు వినండి, ప్రత్యేక ప్రార్థనలు చేయించుకొని అద్భుతంగా ఆశీర్వదింపబడండి. ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మనము ధ్యానము చేద్దాము, అద్భుతాలకు గొప్ప విశ్వాసం. ప్రియులరా, రక్షణలో ఎన్నెన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి Jesus Christ ద్వారా. అందులో అత్యున్నతమైనది, అతి ప్రాముఖ్యమైనది యేసు ప్రభు నామములో అద్భుతాలు జరుగుట, అద్భుతాలు పొందుట. మరి ఈ రోజుల్లో చాలా అద్భుతాలు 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 అంటున్నారు. కానీ అద్భుతాలు ఎప్పుడూ కూడా రెండు రీతులుగా జరగాలి. ఒకటి వాక్యానుసారముగా, రెండవది విశ్వాసము ద్వారా. వాక్యానుసారముగా ఎలా జరుగుతాయి? వినండి మాట, ఎలాంటి విశ్వాసము ద్వారా జరుగుతాయి? చాలాసార్లు ఏమనుకుంటాము, కేవలము విశ్వాసం ఉంటే చాలు, యేసు ప్రభువు మీద, ఆయన శిలువ శక్తి మీద విశ్వాసం ఉంటే చాలు అద్భుతాలు జరిగిపోతాయని. లేదండి, బైబిల్లో విశ్వాసములో ఉండవలసిన కొన్ని లక్షణాలు ఉండాలి. Faith must have certain characteristics.
మరి 4 సువార్తల్లో ఉన్నది, పాత నిబంధనలో ఉన్నది, కొత్త నిబంధనలో ఉన్నది ఉత్త విశ్వాసం కాదండి. ఆ విశ్వాసములో కొన్ని లక్షణాలు ఉండాలి, కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉండాలి. రక్షణ జీవితంలో ప్రియులరా, మీరు నేను అలాంటి విశ్వాసములోనికి మారాలి. ఏదో ఒక్కరోజు వచ్చేది కాదు. ఎక్కడికో వెళ్ళాము, ఎవరో ప్రార్థన చేసేసారు, అద్భుతం, అలా జరగదండి. అది విశ్వాసములో ఉన్న ఆ లక్షణాల్లోనికి సేవకులు ఎదగాలి, విశ్వాసులు ఎదగాలి. అలాంటి లక్షణాలు కలిగిన విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. యేసు ప్రభు అన్న గొప్ప మాట వినండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 58వ వచనం. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చెయ్యలేదు. అవిశ్వాసములో విశ్వాసములో ఉండవలసిన లక్షణాలు ఉండవు, అందుకే అది అవిశ్వాసం. సో అవిశ్వాసము ఎక్కడైతే ఉంటుందో, అంటే కేవలము నాకు విశ్వాసం ఉంది, నాకు విశ్వాసం ఉంది అంటే నథింగ్ will happen. ఆ విశ్వాసములో ఉన్న లక్షణాలు మీరు నేను గ్రహించాలి ప్రియులారా. చూద్దాం, వాక్యానుసారముగా ఇప్పటికీ అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. వాక్యానుసారముగా అద్భుతాలు జరగాలంటే ఎలాంటి విశ్వాసము, ఆ విశ్వాసంలో ఎలాంటి లక్షణాలు ఉండాలి? ఈరోజు గొప్ప విశ్వాసము ద్వారా అద్భుతాలు, దీనికి మనకు కావలసిన పాఠ్యభాగము మత్తయి సువార్త 15వ అధ్యాయము 21 నుండి 28 వచనాలు మీ బైబిల్స్లో తీసిపెట్టండి. అక్కడ ఒక కనాను స్త్రీ ఒక భయంకరమైన పరిస్థితిలో ఉంటూ ఒక అద్భుతము కొరకు యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. అప్పుడు ఆ స్త్రీ ఒక రకమైన విశ్వాసాన్ని ప్రదర్శించింది. దాన్ని యేసు ప్రభు ఎలాగా ప్రస్తావించారో వినండి ప్రియులరా. 28వ వచనం. అందుకు యేసు, అమ్మ, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకవునుగాక. ఎక్కడైతే ప్రియులరా గొప్ప విశ్వాసం ఉంటుందో ప్రార్థనలకు జవాబులు వస్తాయి, మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. మరి ఈ కనాను స్త్రీ ఎలాంటి అద్భుతము కొరకు వచ్చింది? 21, 22 వచనాలు వినండి. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒక్కతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ఒక అద్భుతము కొరకు వచ్చిందండి. ఎవరి కోసము? తన కుమార్తె కోసం. మరి ఆ కుమార్తె ఎలాగుందండి? దయ్యము పట్టి బహు బాధపడుచున్నది.
సేవకులు గమనించాలి, విశ్వాసులు గమనించాలి ఒక గొప్ప సత్యం. రక్షణ పొందిన వారిని ఏ దయ్యము పట్టదు, దయ్యం వచ్చి వారిలో నివాసము చెయ్యదు, చెయ్యడు. ఎందుకు? రక్షణ పొందిన వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు గనుక ఒక దయ్యము లోపలికి వచ్చే ప్రసక్తే లేదు. అయితే ఈ సైతానన్నా ఈ దయ్యాలన్నా విశ్వాసులను బయట నుండి బాధ పెట్టవచ్చు, బయట నుండి గలిబిలి చేయవచ్చు. ఆ సత్యాన్ని దయచేసి మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ కనాను స్త్రీ అంటే ఒక అన్యురాలు, యూదురాలు కాదు. ఆ కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నది. నిజంగా ఒక వ్యక్తిని దయ్యము పట్టడము అన్నది చాలా భయంకరమైన పరిస్థితి అండి. ఆ కుమార్తె ఎలాంటి బాధలో ఉన్నదో మనకు అర్థం కావాలి అనంటే మార్కు సువార్త 5వ అధ్యాయములో సేన అన్న దయ్యము పట్టిన వాడిని గురించి అక్కడున్న సంగతులు మనం గమనిస్తే ఆ కుమార్తె ఎలాంటి బాధలో ఉందో మనకు తెలుస్తుంది దయ్యము పట్టుట ద్వారా. రెండవ వచనము చేస్తే వాడు సమాధుల్లో ఉండేవాడు. నిజంగా దయ్యము పడితే సాక్షాత్తు మరణమే, సమాధుల తోటలో ఉన్నట్టే, అంత భయంకరమైన పరిస్థితి. అంతేకాకుండా ఆ దయ్యానికి చాలా శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏం చేస్తుందండి? సంకెళ్లతో బంధించినను వాటిని తుత్తునీయులుగా దారంలాగా తెంపేశాడు. అంత శక్తి దయ్యము ఆ వ్యక్తిని బాధ పెడుతూ ఉన్నది. ఇంకా కిందకు వస్తే ఎవరూ వాడిని సాధుపరచలేకపోయిరి. కొంచెం నిమ్మళంగా పెడదామంటే ఎవరికి కట్టడం లేదండి. ఎందుకంటే సైతాను ఆ దయ్యాలు అంత కంట్రోల్లో వాడిని పెట్టాయి. ఇంకోటి, రాత్రింబగళ్ళు కొండల్లో కేకలు వేయొచ్చు. ఆ బాధ తట్టుకోలేక ఊరికనే కేకలు. అంతేకాకుండా తను తాను గాయపరుచుకొనుచుండెను. మరి అంత భయంకరమైన బాధలో ఆ కుమార్తె ఉన్నది. మరి అంత భయంకరమైన బాధలో కుమార్తె ఉన్నప్పుడు మరి తల్లి బాధ ఆలోచన చేయగలుగుతామా? ఇంపాసిబుల్. ఏ తల్లి తట్టుకోలేదండి. సొంత కూతురు రూములో మూలలో పడి విలవిల్లాడిపోతూ ఉంటే ఆ తల్లి తట్టుకోలేక మెస్సయ్య అంట, యేసు ప్రభు అంట, గొప్ప కార్యాలు చేస్తున్నారంట, పరిగెత్తుకొని వచ్చిందండి. వచ్చి అంటే చూడండి యేసు ప్రభువుతోటి మత్తయి సువార్త 15వ అధ్యాయంలో, నా కుమార్తె బాధపడుచున్నదని కేకలు వేసెను. కుమార్తెకేమో బాధ, కుమార్తెను చూస్తూ తల్లి బాధ తట్టుకోలేక యేసు ప్రభు దగ్గరికి వచ్చి కేకలు వేయుచుండెను. ఒక అద్భుతమైన సన్నివేశం ఇది, నేను వివరిస్తాను మీకు. అంత బాధలో ఉన్న ఆ కనాను స్త్రీ అన్నా, అంత బాధలో ఉన్న ఆ కనాను స్త్రీ కుమార్తెనన్నా యేసు ప్రభు అద్భుతముగా స్వస్థపరిచారు, విడుదలనిచ్చారు, దయ్యాల నుండి విడుదలనిచ్చారు. ఎందుకు ఇచ్చారండి? వినండి మాట. ఆ స్త్రీ గొప్ప విశ్వాసము ప్రదర్శించింది. ఇంకా ఈ గొప్ప విశ్వాసము ఎంత గొప్పదని అంటే, డన్, ఇంటికెళ్ళు, నీ కుమార్తె బాగైపోద్ది. ఇంటికెళ్ళగానే కుమార్తె బాగైపోయింది. ప్రియులారా, రక్షణ జీవితంలో ఎవరిని దయ్యము పట్టదు. కొన్ని కొన్నిసార్లు సైతాను బయట నుండి కలవర పెడుతూ ఉంటాడు. అంతేకాకుండా రక్షణ జీవితములో ప్రతి ఒక్కరిలో ప్రియులరా ఏదో ఒక బాధ చేత బాధ పడుతూనే ఉంటుంది. వాటిని ప్రభువు దగ్గరికి తీసుకొచ్చి, ప్రభువా ఈ బాధ తొలగాలంటే నా జీవితంలో ఒక అద్భుతం జరగాలి. అయితే ఆ అద్భుతము జరగాలి అని అంటే ఆ కనాను లాంటి ఆ గొప్ప విశ్వాసము నాకేమని ప్రార్థన చేద్దాం. ఈ పాఠ్యభాగం చదివితే తాను మూడు రకాలుగా గొప్ప విశ్వాసం ప్రదర్శించింది. నంబర్ 1, ఆ స్త్రీ మౌనములో నమ్ముకున్న గొప్ప విశ్వాసము ప్రదర్శించింది. 23వ వచనంలో ఉంది అన్నమాట. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. బా, నిజంగా కొండంత ఆశతో వచ్చిందండి బాబు. మెస్సయ్య అంట, ఎక్కడ పడితే అక్కడ అద్భుతాలు అయిపోతున్నాయి అంట, ఎన్నో దయ్యాలు వెళ్ళగొడుతున్నాడంట. అన్యురాలైనా పరిగెత్తుకొని వచ్చి నా కుమార్తె బాధపడుతుందని తాను బాధపడుతూ కేకలు వేస్తూ నా కుమార్తెను స్వస్థపరచాలి యేసు ప్రభువా అంటూ గోజాడుతూ ఉంటే యేసు ప్రభు ఒక్క మాట కూడా అనలేదంటే ఎంత సైలెంట్గా ఉన్నారో ఆలోచన చేయండి ప్రియులారా. ఆమె గుండె పగిలిపోయి ఉంటుంది, కొండంత ఆశతో వచ్చానే మాట్లాడబెట్టి. పాయింట్ ఏంటంటే యేసు ప్రభు మౌనాన్ని వహించినప్పుడు యేసు ప్రభువును వదిలేసి వెళ్ళిపోయిందా? నో, మౌనములో కూడా నమ్ముకున్నది. అది గొప్ప విశ్వాసం. ప్రస్తుతములో ఏ హృదయములో ఏ బాధ ఉన్నదో, నైనా నా ప్రార్థనకి ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు?
నావెందుకు నీకు జవాబు ఇవ్వడం లేదు? కనీసము ఏం జరుగుతుందో, ఎందుకు నీవింత మౌనంగా ఉన్నావు, ఒక మాట ఏదన్నా చెప్తావా? దాన్ని బట్టి నాకు ఊరట వస్తుంది. ఆ మాట కూడా లేదు. నువ్వు ఎందుకు మౌనంగా ఉన్నావు, ఒక చిన్న డైరెక్షన్ ఇస్తావా? ఆ డైరెక్షను లేదు. నీవెందుకు మౌనముగా ఉన్నావు, ఒక అభయాన్ని ఇస్తావా? ఆ మాట లేదు. Total silence. ఇంకో బాధ ఏంటంటే, నా ప్రార్థనకేమో నువ్వు మౌనంగా ఉన్నావు, వాళ్ళు చేసిన ప్రార్థన వెంటనే ఇచ్చావు కదా, ఇది చూస్తే ఇంకా బాధ ఎక్కువైపోతుంది. ఆ మౌనములో కూడా యేసు ప్రభువునకేదో ఉద్దేశం ఉంది. చివరిలో మీకు నేను చూపిస్తాను. కానీ మామూలు విశ్వాసము గొప్ప విశ్వాసంగా మారాలి అని అంటే మన ప్రార్థనలకు, మన అద్భుతాలకు యేసు ప్రభు మౌనముగా ఉన్నప్పుడు ఆయన నమ్ముకోవడమే గొప్ప విశ్వాసం. ఆమె కానీ యేసు ప్రభు మౌనంగా ఉన్నారు, నాకెందుకు ఇంకెక్కడో చూసుకుంటాను అని వెళ్ళిపోయి ఉంటే అద్భుతం వచ్చేదా? వచ్చేది కాదు. ఆ మౌనములో కూడా నిలిచింది గనుక, చివరి దాకా ఉంది గనుక, మౌనములో కూడా నమ్ముకొన్నది గనుక అద్భుతం జరిగిపోయింది. ప్రియులారా, ఒకటే నేర్చుకుందాం. కొన్ని ప్రార్థనలు వెంటనే వస్తాయి, కొన్ని ప్రార్థనలు ఆలస్యం అవుతాయి. మరి అవి ఆలస్యం అవుతున్నప్పుడు ఏ వాయిస్ వినవదు, ఏ శబ్దం వినవదు, ఏ అష్యూరెన్స్ ఉండదు, అంత అయోమయం, అంత అయోమయం, అంత చీకటి. What we do? Trust. మౌనములో కూడా యేసు ప్రభువును నమ్ముకొనుము. నిర్గమకాండం 14:14, యెహోవా మీ పక్షమున యుద్ధము చెయ్యును. ఎస్, మౌనంగా ఉన్నావయ్యా, ఏం మాట్లాడడం లేదు, అందరినీ అంగీకరించావు, నన్నే విసర్జించావా? నా మీద ఏమన్నా కోపం ఉందా? నేనేమన్నా తప్పు చేశానా? నాకెందుకు నీ ప్రత్యక్షత రావడము లేదు? నాకెందుకు నీ స్వరం వినబడ్డము లేదు? నా విషయంలోనే ఎందుకు నీవు మౌనంగా ఉన్నావు అన్న ప్రశ్నలు ఎవరైతే వేసుకుంటున్నారో వారికి యెహోవా దేవుడు ఇస్తున్న జవాబు వినండి ప్రియులరా. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయుచున్నాడు. ఏ అద్భుతము కొరకైతే మీరు కనిపెడుతున్నారో ఆ అద్భుతాన్ని విడుదల చేయటకు ఒక యుద్ధము జరుగుచున్నది. అద్భుతాలు అంత ఈజీగా జరగవండి. దేవుడు గొప్ప కార్యం చేయాలి అని అంటే సైతాన్తో యుద్ధం చేయాలి, పరిస్థితులతో యుద్ధం చేయాలి. ఏ అద్భుతాన్ని అయితే మన జీవితంలో జరగకుండా మనుషులు అడ్డగిస్తున్నారో వారితో యుద్ధం చేయాలి.
రకరకాలుగా దేవుడు జోక్యం చేసుకోవాలి, అన్నీ చక్కబెట్టాలి, మార్గము సరళము. It will take time. ఆయన మీ పక్షంగా యుద్ధము చేయుచున్నాడు. బా, రియలీ అమేజింగ్. అందుకు అక్కడ యెహోవా దేవుడు అంటాడు చూడండి, మీరు యూరకయే ఉండవలనని ప్రజలతో చెప్పాను. మోషే అంటున్నాడు. God is fighting your battle for your future, for your miracle, for your blessing. So what you should do? You do only one thing, ఊరకనే ఉండు. అక్కడ ఊరకనే ఉండు, ఊరకనే ఉండడం కాదు. హెబ్రీ భాషలో ఊరకనే ఉండడం అంటే నీవు ప్రశాంతంగా ఉండు అని అర్థం అన్నమాట. ఎంత బాగుందండి. దేవుడు ఎప్పుడైతే మన జీవితాల్లో మౌనంగా ఉంటాడో సైతాను వచ్చి గలిబిలి చేసి పడేస్తాడు, ఉన్న ప్రశాంతత తీసేస్తాడు. ఆ సైతాను గలిబిలికి ఎవ్వరు గురి కాకండి. ఏమైపోద్ది ప్రియులరా? ఎప్పుడైతే అలాంటి ప్రశాంతత మనసులో ఉంటుందో, 15వ వచనంలో ఉందో చూడండి జవాబు. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్ర పెట్టుచున్నావు. ఊరుకు మోషే ఎందుకు మొర్ర పెడుతున్నాడు? వీళ్ళందరికీ గోల చేసేస్తున్నారు అక్కడ, చెప్పు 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 చెప్పు, అది ఇంకెందుకు, ఇంకెంతకాలం ఇంకెంతకాలం, ఎందుకు ఇలాగా మీరు మొర్ర పెడుతున్నారు? మీరు ప్రశాంతంగా ఉండండి. వినండి ఆ మాట, సాగిపోవుడి. That's it. యెహోవా మీ పక్షంగా యుద్ధము చేస్తున్నాడు మీ మిరకల్ కోసం. ప్రశాంతంగా ఉండండి, గొప్ప విశ్వాసముతో ముందుకు సాగిపోండి, అంతే. అద్భుతాలు చూస్తారు. అలాగే వెళ్ళారు కదండి ఇశ్రాయేలు ప్రజలు. మోషే నువ్వు వెంబడించి వెళ్తే మహా ఎర్ర సముద్రం రెండు పాయలు అయిపోయింది. ఎంత గొప్ప అద్భుతం అండి. సాగిపోవుడి. You step forward. నీ భవిష్యత్తు నువ్వు అడుగు ముందుకు వెయ్యకపోతే అది నీ కోసం విప్పుకోదు. నువ్వు విశ్వాసంతో అడుగు ముందుకేసాయి, అద్భుతమైన భవిష్యత్తును నీ కొరకు దేవుడు విప్పుతాడు. నువ్వు ఎన్నడూ ఊహించని రీతిగా దీవిస్తాడు, హెచ్చిస్తాడు. నీ జీవితంలో సాగిపో, అంతే. Just proceed. ఏ బాధలో ఉన్నావో, ఏ అక్కరలో ఉన్నావో, ఏ అద్భుతం కావాలో ప్రభు తప్పకుండా అనుగ్రహిస్తారండి. కనాను స్త్రీ గొప్ప విశ్వాసములో ఇంకోటి మనం చూద్దాం. రెండవది, ఆటంకాల్లో పట్టుదల గల గొప్ప విశ్వాసం. కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు భయంకరమైన ఆటంకాలు వచ్చేయండి. 23వ వచనం, అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా. ఫస్ట్ ఆటంకం శిష్యులే. ప్రభువా ఊరిని విసికించేస్తుంది, కేకలేసేస్తుంది, మా చెవులు పగిలిపోతున్నాయి, నేను పంపించేసే ఫస్ట్, వెళ్ళిపోమని చెప్పు, మనం ప్రశాంతంగా ఉందాం ఇక్కడ. ఎంత పెద్ద ఆటంకం వచ్చిందండి. గొప్పతనం తెలుసా ప్రియులారా, గొప్ప విశ్వాసం. శిష్యులు ఆటంకపరిచిన ఇంకా నిలిచే పట్టుదల గల గొప్ప విశ్వాసం. That's the greatness. యేసు ప్రభు ఇంకో బాంబు వదిలేరు అక్కడ 24వ వచనంలో, ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదు. అమ్మా వావ్, నేను యూదుల కోసం వచ్చాను, యూదుల జీవితాలు అద్భుతాలు చేయడానికి వచ్చాను. నేను మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు, నువ్వు అన్యురాలివి, అసలు నీకు నాకు సంబంధం ఏంటి? ఇంకా నిజంగా స్త్రీ గుండె కొంచెము విరిగిపోయి ఉంటుందండి. మా మెస్సయ్య అందరికీ చేయాలి కదండి, ఇదేంటి మీరు చెప్తున్నారు నాకు? But the greatness is this, యేసు ప్రభువు ద్వారా ఆటంకం వచ్చినా కూడా పట్టుదల గల గొప్ప విశ్వాసం. ఇంకా మూడవ బాంబు పేలేటప్పటికీ మీరు నేనైతే ఇంకా తెగ పరిగెట్టేస్తాం అక్కడి నుంచి. కానీ బోలా 26లో ఉంది, అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, బా, నీ శిష్యులు ఆటంకపరిస్తే తట్టుకున్నాను, యూదుల కోసమే వచ్చాను, నీ కోసము కాదంటే తట్టుకున్నాను. కానీ ఇదేంటి ప్రభువా, పిల్లల రొట్టె కేవలము యూదులకే, కుక్క పిల్లలకు కాదు. ఇక్కడ కుక్క పిల్లలంటే అన్యులన్నమాట ప్రియులరు. యేసు ప్రభువును కించుపరచాలని కాదు, అవమానపరచాలని కాదు. అక్కడ ఒక భాషా ప్రయోగం అంటే చాలా సింపుల్ ప్రయోగం ఏంటంటే, అమ్మ నీవు అన్యురాలివి, నా బల్ల మీద ఉన్న రొట్టె యూదులకే కానీ నా బల్ల మీద ఉన్న రొట్టె నీలాంటి అన్యులకు కాదు. పా, ఇంకా మాట వినిన తర్వాత మీరు నేను ఆ స్థితిలో ఉంటే thank you sir అని వెళ్ళిపోతూ ఉంటాను. కానీ ఏమంది అక్కడ ఒక మాట ఉంది చూడండి, చక్కగా ఉంటుంది, నిజమే ప్రభువా. వావ్, అంత భయంకరమైన ఆటంకం వచ్చినా పాయింట్ బ్లాంక్ యేసు ప్రభు రొట్టె పిల్లల కోసమే అమ్మా, నీ కోసం కాదు అని చెప్తే వెళ్ళిపోయిందా? పట్టుదల గల గొప్ప విశ్వాసం.
శిష్యులు ఆటంకపరిస్తే పట్టుదల గల గొప్ప విశ్వాసం. యూదుల కోసమే అంటే పట్టుదల గల గొప్ప విశ్వాసం. పిల్లల రొట్టె యూదులకే అన్యులకు కాదు అని అంటే వెళ్ళలేదండి ఆవిడ. పట్టుదల, గొప్ప విశ్వాసం. ప్రియులరా, రక్షణ జీవితంలో చాలా ఆటంకాలు వస్తాయి, విసర్జింపబడే పరిస్థితులు వస్తాయి లైఫ్లో, అందరికీ వస్తాయి. Rejection, nobody likes rejection, but that's one of the realities of life. ప్రజలు విసర్జించవచ్చు, కొన్ని పరిస్థితులు విసర్జించవచ్చు. ఎందుకో ఏది అనుకూలంగా లేదండి, అంత ఆటంకంగా ఉంది. ఏ దీవెన కోసం, ఏ అద్భుతం కోసం అంత ఆటంకంగానే ఉందండి. ఉద్యోగాల్లో విసర్జన రావచ్చు, కించపరచచ్చు, అవమానపరచచ్చు, ఉన్న అవకాశాలు లాగేయచ్చు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎవరు రిజెక్ట్ చేసినా నీ స్థితిని మాత్రం నీ వదిలిపెట్టకు, శక్తివంతంగా నిలబడక్కడ. ఇంకోటి, యేసు ప్రభువు నందు మీకు నాకున్న విశ్వాసములో కూడా శక్తి ఉంది. హెబ్రీ 11 మొదటిది, విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసములో భవిష్యత్తు ఉన్నది, విశ్వాసములో అద్భుతము ఉన్నది. ఆ విశ్వాసములో ఆ అద్భుతాన్ని, ఆ భవిష్యత్తును విడుదల చేసే శక్తి కూడా ఉన్నది. యాస్ లార్డ్, నాకు ఆ విశ్వాసం కావాలి. అప్పుడే అది గొప్ప విశ్వాసం అవును ప్రియులరా. ఎస్, ఎక్కడ అవిశ్వాసం ఉంటుందో భవిష్యత్తును గూర్చిన అద్భుతము కానీ, భవిష్యత్తులో పొందవలసిన ఆశీర్వాదాలు కానీ శక్తి విడుదల అవ్వదు. అట్టి వారికి ఆ అవిశ్వాసము ఆటంకంగా ఉంటుంది. పట్టు వదలకండి. ఎస్, పట్టు వదలకండి. ఎప్పుడైతే మీరు పట్టు వదలరో గొప్ప విశ్వాసం అవుద్ది. ఎప్పుడైతే ఆ స్త్రీ పట్టు వదలకుండా చివరి దాకా గొప్ప విశ్వాసం ప్రదర్శించిందో కుమార్తె స్వస్థత పడ్డది. మూడవది ప్రియులరా, చాలా ప్రాముఖ్యమైనది, హెచ్చరికలో పరిశీలించుకున్న గొప్ప విశ్వాసం. 27వ వచనం చదువుతున్నాను. ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తన యజమానులు బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని ఆయనతో చెప్పాను. Something wonderful interaction is going on here. Fascinating interaction between Jesus and the woman of Cana. అమ్మా, బల్ల మీద ఉన్న రొట్టె యూదుల కోసం అమ్మా, నీలాంటి అన్యురాల కోసం కాదు. దానికి జవాబిచ్చిందండి. ఇంకా యేసు ప్రభు తన్మయం చెందిపోయారనమాట. ఏమంది? ప్రభువా, నేను యూదురాల్ని కాదు, అన్యురాల్ని. బల్ల మీద కూర్చునే అర్హత నాకు లేదు.
ఒక రకంగా చెప్పాలని అంటే నేను అన్యురాలనే, నేను బల్ల కింద ఉండవలసిన దానిని, నేను కుక్కనే. కానీ కుక్కలు కూడా బల్ల మీద నుండి పడు ముక్కలు తింటాయి కదా. నాకు బల్ల మీద ఆహారం వద్దా యేసయ్యా, నాకు కొన్ని ముక్కలు పడే చాలు, నా కూతురు బాగా అయిపోతుంది. అబ్బా, ఇంకా యేసుప్రభు తట్టుకోలేకపోయారండి. తల్లి, ఇలాంటి గొప్ప విశ్వాసం ఎక్కడ చూడలే. అయితే ఇక్కడ ఒక లోతైన భావం ఏమిటంటే, యూదులేమో బల్ల మీద ఉన్నవారు, అన్యులేమో పడిపోయినవారు. తన గొప్ప విశ్వాసముగా ఎందుకు మారిందో వినండి ప్రియులరా. తాను పడిపోయిన స్థితిని గ్రహించింది. అందరికీ అద్భుతాలు కావాలి, అందరికీ ఆశీర్వాదాలు కావాలి, అందరికీ బంగారు భవిష్యత్తు కావాలి. కానీ ఈ కనాను స్త్రీ లాంటి గొప్ప విశ్వాసములో ఏముండాలో తెలుసా? ప్రభు అంటున్నారు, విశ్వాసి, నీవు ఏ విషయములో పడిపోయావో నువ్వు గ్రహించు. First you realize where you have fallen. రక్షణ జీవితంలో ఏ విషయములో పడిపోయామో పరిశీలించి తెలుసుకునే వారిదే గొప్ప విశ్వాసం అండి. It's amazing truth. ఆమె పడిపోయిన స్థితిని గ్రహించేంత వరకు కూడా అద్భుతం జరగలా. తాను ఏ స్థితిలో పడిపోయిందో గ్రహించి ప్రభువా అవును నాయనా ఒప్పుకున్నది గనుక ప్రభు అన్నారమ్మా, నీ విశ్వాసము గొప్పది. సింపుల్ ప్రియులరు, రక్షణ జీవితంలో ముందుకెళ్ళే కొలది ప్రతిరోజు కూడా ఏదో పడిపోయిన స్థితి కనబడుతూనే ఉంటుంది. అందులో ఎవరు ఉండొద్దు. హెచ్చరికలు వాక్యము ద్వారా వచ్చినప్పుడు, యేసు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా ఇచ్చినప్పుడు గ్రహించి పరిశీలించుకొని, అవునైనా పడిపోయాను, నేను పశ్చాత్తాపడుతున్నాను, క్షమించు, శిలువ రక్తములో కడుగు, నన్ను అంగీకరించు. నా మాట మీరు నమ్మండి ప్రియులరా. యేసు ప్రభువే స్వయంగా మన చెయ్యి పట్టుకొని లేపి ఆయన బల్ల మీద కూర్చోపెట్టుకొని జీవాహారాన్ని విడుదల చేసి ఏ బంగారు భవిష్యత్తు కొరకైతే ఎదురు చూస్తున్నామో ప్రభు ఇస్తారండి. తల వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, కనాను స్త్రీని మా ముందు పెట్టి ఎంత గొప్ప విశ్వాసాన్ని చూపించావయ్యా. అలాంటి విశ్వాసాన్ని మేము అలవర్చుకుంటున్నాము తండ్రి. నీవెంత మౌనముగా ఉన్నా మేము ఇంకనూ నిన్ను నమ్ముకుంటామయ్యా. ఎన్ని ఆటంకాలు వచ్చినా పట్టుదల వదిలిపెట్టమయ్యా.
నీవిచ్చే హెచ్చరికల్లో పరిశీలించుకొని పశ్చాత్తాపడి నీ వైపు తిరుగుతాము తండ్రి. అలాంటి గొప్ప విశ్వాసములో మమ్మల్ని ఎదిగింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ దాసునై నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. వాక్యానుసారముగా నీకు సమర్పించుకుంటూ ఉండగా ఆలయములో ఉన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో, కుటుంబాల్లో, బిడ్డల జీవితాల్లో మంచి భవిష్యత్తు దయచేయండి. బిడ్డలను ఆశీర్వదించమని యేసయ్యా నీ కృపగల చేతులకే సమర్పించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు నేను మీకు అందించే నా సందేశాన్ని విన్నందుకు నా పక్షంగా మీకు కృతజ్ఞతలు ప్రియులరా. ఈ కార్యక్రమాల కొరకు తప్పకుండా మీరు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాలు రాను దినాల్లో నిరాటంకంగా కొనసాగుటకు మీ వంతు సహాయాన్ని, సహకారాన్ని, కానుకలను కూడా తప్పకుండా పంపించండి. ఇక్కడ వస్తున్న QR code ద్వారా మీరు కానుకలు పంపించవచ్చు. అలాగే ఆన్లైన్ ద్వారా ఇక్కడ వస్తున్న సమాచారాన్ని బట్టి కూడా మీరు కానుకలు పంపించవచ్చు. ఎవరైనా ఎంఓ చేయాలి అని అంటే మరి ఎంఓ చేయడానికి ఈ వివరాలు దయచేసి వాడుకోనండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే ఈ నంబర్ 9848866454 తప్పకుండా సంప్రదించండి, స్పాన్సర్ చేయండి. యేసు ప్రభు అసలైన వాక్యాన్ని, ఖచ్చితమైన వాక్యాన్ని, క్రీస్తు సంఘము విశ్వాసులు వినవలసిన వాక్యాన్ని మీరు అందిస్తున్నారు గనుక యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను ప్రియులరా, తలలు వంచండి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి, అన్ని సంఘాలకు, సేవకులకు, విశ్వాసులకు సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.